కోడిమ్యాల మండలం దమ్మయ్యపేటలో ఒక రైతు తన పంటను ఎలుకలు, కీటకాల నుండి కాపాడటానికి ఒక కొత్త పద్ధతిని అమలు చేశాడు. తన పొలంలో ప్లాస్టిక్ కవర్లను కట్టడం ద్వారా గాలికి వచ్చే శబ్దాలు వాటిని దూరంగా ఉంచుతున్నాయి. తక్కువ ఖర్చుతో, పర్యావరణానికి హాని లేకుండా ఈ పద్ధతి ఉపయోగకరంగా ఉంటుందని వ్యవసాయ నిపుణులు కూడా సూచించారు.
తెనుమండెల్లయ్య, దమ్మయ్యపేట గ్రామం. ఎలకల బాధకు మేము ఈ బెదుర్లు కట్టుకుంటే కోతుల భయము, ఎలుకల భయం, ఎలుకలు బాగా నష్టం చేసుట్లా కట్టుకున్నాము. జర ఎలుకలు కొంచెం బెదిరిపోతున్నాయి ఈ తెల్లతనం చూసి. పిట్టలు కూడా లేచిపోతున్నాయి, కోతులు కూడా రావటం లేదు.
అడవి జీవరాశి కూడా.
పోయిన సంవత్సరం బాగా పొలం అంతా ఖరాబ్ చేసినా.
బాగా కొట్టినాయి ఎలుకలు, బాగా కొట్టినాయి మొత్తం. నేను ఎక్కడ పడితే అక్కడ మడుగులో వచ్చినాయి.
అంత కొట్టు కొట్టు చేసి ఏం లేకుండా చేసింది.
ఎన్ని ఎకరాలు ఉంది బాబు పొలం?
మనకు రెండు ఎకరాల తొమ్మిది గుంటలు ఉంది.